నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల పైన రోడ్లపైన గొడవపడి కొట్టుకునే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. కొన్ని ఏరియాలలో, కొన్ని ప్రాంతాలలో రెండు వర్గాలుగా కువైటీలు విడిపోయి ఇలా గొడవలకు పాల్పడుతూ ఉన్నారు. మనం షాబియాత్ గురించి గత వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఆ జహరా ప్రాంతంలోనే తైమాకు ఆనుకుని ఉన్న ఆల్ నసీం ప్రాంతంలో రెండు గ్రూపుల కువైటీ పౌరులు ఎవరైతే ఉండారో కువైటీలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని ఆల్ నసీం ప్రాంతంలో ఏడుగురు కువైటీల మధ్య జరిగిన గొడవ రక్తపాతంగా మారిందని చెప్పి భద్రతా అధికారులు సమాచారం అందుకుని సంఘటనా స్థలానికి చేరుకొని వాగ్వాదానికి గొడవకు దిగిన వారిని అదుపులోకి తీసుకున్నారు. గొడవకు దిగిన రెండు గ్రూపులు ఒకరిపైన ఒకరు రాళ్లతో దాడి చేసుకున్నారు. పదునైన వస్తువులతో పరస్పరం దాడి చేసుకున్నారని చెప్పి కర్రలు కట్టెలు తీసుకొని అలాగే రాళ్లు తీసుకొని ఒకరిపైన ఒకరు ఘోరంగా కొట్టుకున్నారని చెప్పేసి గాయపడిన వారిని జహరా హాస్పిటల్కు తరలించామని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి ఆల్ నసీం ప్రాంతంలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఆనుకొని తైమా ప్రాంతం ఉంటుందన్నా, ఆ ప్రాంతంలో ఉన్న పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత ప్రమాదకరమైన వాళ్ళు మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఆల్ నసీం ప్రాంతంలో ఉన్నప్పుడు కువైటీల గ్రూప్ అయితే ఆల్ షాబియాత్ ప్రాంతం నుంచి మా ఇంటి వద్దకు వచ్చి అయితే కత్తులతో దాడి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి కత్తులతో దాడి చేసిన వారు పారిపోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలలో గొడవల్లో మనోళ్ళు తలదూర్చకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఎవరితోనైనా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోతుందన్నా. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.